శరీరానికి ఇస్తాయి. మన శరీరం అంతా ఎముకల గూడు. ఆ ఎముక నిర్మాణానికి కావలసిన కాల్షియం అన్ని ఆహారాల కంటే అత్యధికంగా కాల్షియంని కలిగి ఉన్న ఆహారం, నెంబర్ 1 ఆహారం నువ్వులు. అసలు నువ్వులతో పోలిస్తే ఇతర ఆహారాలంటికి డిపాజిట్లు కూడా తక్కువండి, అంత ఎక్కువ కాల్షియం. 1450 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది 100 గ్రాములు నువ్వులు తీసుకుంటే. మనకు కావలసిన కాల్షియం పెద్దలకి 450 మిల్లీగ్రాములు, పిల్లలకి 600 మిల్లీగ్రాములు, గర్భిణీలకి 900 మిల్లీగ్రాములు. కానీ అంత ఎక్కువ కాల్షియం మనం ఇంత నువ్వులుండ తింటే మొత్తం కాల్షియం వస్తుంది. అసలు ఏనాటి నుంచో నువ్వుల్లో ఇంత కాల్షియం ఉంది, ఇది బాగా తింటే మంచిదని మన ఆచారాల్లో మన ఋషులు పెట్టి మనల్ని అందరినీ ఆరోగ్య పదంలో ముందుకెళ్ళటానికి కాస్త మేల్కొల్పారనమాట. అలాంటి నువ్వులు వేడి చేస్తాయని చాలామంది నువ్వులు తినకూడదు.